ఇక్కడ దావీదు పరిస్థితి ఏమిటంటే, ఆయన భయానకమైన పరిస్థితులలో ఈ కీర్తన రాస్తూ ఉన్నాడు. ఏమిటి ఆ భయానకమైన పరిస్థితి ఏమిటంటే, పదకొండవ వచనం, దేవా నీవు మమ్మను విడనాడి ఉన్నావు గదా, దేవా మా సేనలతో మా సేనలతో కూడా నీవు బయలుదేరుట మాని ఉన్నావు గదా. ఇక ఇంతకంటే భయానక పరిస్థితి ఏముంది దేవుని బిడ్డలారా? ఇక్కడ యుద్ధమును గూర్చి మాట్లాడుతున్నాడు, యుద్ధ పరిభాష మాట్లాడుతున్నాడు. యుద్ధం సంభవించింది, దావీదు రాజు సేనలను తీసుకొని బయలుదేరుతున్నాడు. తప్పదు, ఇంకా యుద్ధము చేయక తప్పదు. దేవా నీవు మాతో పాటు రావయ్యా యుద్ధానికంటే ఆయన వినకుండా ముఖం చాటేశాడు, వినకుండా ముఖం తప్పించేశాడు. ఒకప్పుడు మోషే కాలములో, యెహోషువ కాలములో ఇశ్రాయేలు సైన్యాలతో దేవుడు వెనువెంటనే వచ్చి వాళ్ళకి సహాయం చేశాడు. ఇప్పుడు దావీదు జీవితంలో ఒక ఘట్టం వచ్చింది. అయ్యా నేను యుద్ధానికి వెళుతున్నా, నా వెంట రావయ్యా అని ప్రార్థన చేస్తే, నాకేమీ ఆసక్తి లేదు బాబు, మీ పనేదో మీరు చూసుకోండి అని బయలుదేరడం మానివేసిన ఘట్టములో భయంగాక మరేముంది? దేవుడే వదిలేశాడేమో అన్న పరిస్థితుల్లో ఎన్ని వేల మంది సైన్యం ఉంటే ఏం ప్రయోజనం? దేవుడే వదిలేశాడేమో అనుకునే పరిస్థితి ఉంటే ఇంట్లో ఎన్ని డబ్బులుంటే ఏం లాభం? ఏమున్నా ప్రయోజనం లేదు. అందరూ వదిలేసిన దేవుడు మనకు తోడై ఉంటే ఆ ధైర్యమే వేరు. దావీదుకి ఇప్పుడు ఆ ధైర్యమే లోపించింది. భయపడాల్సిన పరిస్థితి. నేను అనుకుంటా దేవుడే నన్ను వదిలేశాడు అనే ఒక పరిస్థితి నాకే సంభవిస్తే నేను అనుకుంటాను, ఒక్క పెట్టున నేను గుండె పగిలి చచ్చిపోతాను. నేను దేవుడు వదిలేశాడు అని నేను అనుకుంటే, కన్విన్స్ అయిపోతే, దేవుడు వదిలేశాడని ఒప్పించబడితే నేను గుండె ఆగి చచ్చిపోతాను నేను. ఎందుకంటే నాకు ఆరు సంవత్సరాలు ఉన్నప్పటి నుండి అను అనుదినము దేవునితో మాట్లాడుతున్నా, అన్ని సమస్యల కొరకు దేవుని మీద ఆధారపడుతున్నా. అమ్మా నాన్నలు లేకపోయినా, డబ్బులు లేకపోయినా, ఆరోగ్యం ఉన్నా లేకపోయినా ప్రార్థన చేసి ఆయన మీద భారము వేసి బ్రతకడం నేను అలవాటు చేసుకున్నా.
దావీదు కూడా అంతే, బాల్యము నుండి నీవు నన్ను బోధించుతూ వచ్చితివి అన్నాడు. నాకు బోధిస్తూ వచ్చావు బాల్యము నుండి, డెబ్బై ఒకటో కీర్తన పదిహేడో వచనంలో. అటువంటిది మరి ఒక్కసారిగా మా సేనలతో నీవు బయలుదేరడం మానేశావు కదా అంటున్నాడు. ఎంత భయానకమైన పరిస్థితి. అలాంటి పరిస్థితిలో ఈ కీర్తన రాయడానికి కలం పట్టుకొని దావీదు అంటున్నాడు, నా హృదయము నిర్భయముగా ఉన్నది. దేవుడు వదిలేశాడు అన్న తర్వాత నిర్భయమైన తత్వం ఎలా వస్తుంది? అది పాయింట్. దేవుడు నన్ను వదిలేశాడు, అయినా నాకు భయం లేదు. దేవుడు నా చెయ్యి వదిలినట్టే కనపడతా ఉంది, అయినా నాకేమి భయం లేదు. అంటే అంత వీరుడా? దేవుడు లేకపోయినా యుద్ధం గెలవగల వీరుడా? కాదు, అది కాదు పరిస్థితి. ఇక్కడ విషయం ఏంటంటే, దేవుడు వదిలినట్టు కనిపించినా మళ్ళీ ఆయన ఒకసారి వెనక్కి తిరిగి మన చెయ్యి పట్టుకుంటాడు. ఆయన వదిలినట్టు కనిపించినా శాశ్వతంగా వదిలిపెట్టడు, మళ్ళీ మన దగ్గరికి వస్తాడు. అయ్యో నా బిడ్డలు ఒంటరిగా ఉండిపోయారే, యుద్ధరంగంలో వాళ్ళకి సహాయం కావాలి కదా అని మళ్ళీ వస్తాడనే నమ్మకం దావీదుకున్నది. ఇవాళ భారతదేశంలో మనం కూడా చాలా ఘోరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నాం. ప్రభుత్వాలు నల్ల చట్టాలు చేస్తున్నాయి. రాజస్థాన్లో ఒక చట్టం వచ్చిందట, ఎవరైనా మతాంతరీకరణం చేస్తే, మతం మార్పిడి చేస్తే, బాప్తిస్మాలు ఇస్తే, సువార్త చెబితే మరణశిక్ష విధిస్తారట. మరణశిక్ష, ఉరిశిక్ష. ఎంత దారుణమో చూడండి. హంతకులకు లేదు మరణశిక్ష, కానీ యేసే దేవుడిని చెబితే మరణశిక్ష. ఇంతకన్నా సైతాను రాజ్యం ఉన్నదా చెప్పండి? ఎంత సిగ్గుచేటు. భయంకరమైనటువంటి మానభంగాలు, అత్యాచారాలు, దోపిడీలు, ఆర్థిక నేరాలు చేస్తున్న వాళ్ళకేమో ఇంటల్లుడికి భోజనం పెట్టినట్టు నాలుగు రోజులు భోజనం పెట్టి మళ్ళీ వాళ్ళని బెయిల్ మీద బయటికి పంపిస్తున్నారు. కానీ యేసయ్య నిజమైన దేవుడు అని చెబితే మరణశిక్ష విధిస్తారట. మన దేశంలో రోజులు బాగోలేవు. దుర్దినములు రాకముందే అన్నాడు ప్రసంగి. దుర్దినాలు మనకు వచ్చేశాయి. అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చునన్నాడు పౌలు రెండవ తిమోతి మూడు ఒకటిలో. మనకైతే అపాయకరమైన కాలాలు వచ్చేశాయి. దినములు చెడ్డవి అన్నాడు పౌలు. మనకైతే ఆ చెడ్డ దినాలు వచ్చేసినాయి. ప్రియులారా, మరి ఈ భయంకరమైనటువంటి చెడ్డ దినాలలో, దుర్దినాలలో, అపాయకరమైన దినాలలో, ప్రేమ చల్లారిన దినాలలో, క్రీస్తు కొరకు మనం అందరి చేత ద్వేషించబడుతున్న దినాలలో దేవుడైనా మనతో ఉన్నాడా ఏమో మరి. ఒకప్పుడు హేరోదు దేవుణ్ణి మహిమపరచలేదు గనుక వెంటనే అతడు పురుగులు పడి చచ్చిపోయాడు. మరి వాళ్ళ యూట్యూబ్ నిండా దేవదూషణలు ఉన్నాయి. వాడు పురుగులు పడి చావడం లేదేంటి? హేరోదు కంటే ఎక్కువ దూషణ చేస్తున్నారు కదా, దేవుణ్ణి బూతు మాటలతో దూషిస్తున్నారు కదా, పురుగులు పడి చావాలి కదా వాడు. హేరోదు కాలంలో ఉన్న దేవునికి ఇప్పుడు శక్తి తక్కువైపోయిందా? ఎందుకు దేవుడు వెంటనే తన కార్యాన్ని జరిగించడం లేదు? ఎందుకు దేవుడు వెంటనే తన శిక్షను అమలు చేయటం లేదు? వదిలేసి వెళ్ళిపోయాడా? ఇలాంటి పరిస్థితుల్లో మరి మనం సువార్త ఎలా ప్రకటించగలం? మనం సువార్త ప్రకటిస్తున్నాం, మళ్ళీ తిట్టే వాళ్ళు తిడుతున్నారు, కొట్టేవాళ్ళు కొడుతున్నారు. దేవుడేమో వాళ్ళని శిక్షించటం లేదు. మనకంటే వాళ్ళే బాగున్నట్టుగా ఉన్నారు. మన హృదయం పగిలిపోతూ ఉంది వేదనతో. మా ప్రభువా యేసయ్యా, నీవు మా పక్షంగా యుద్ధం చేయకపోతే మేము ఎలా నీ సేవ చేయాలి అని కొన్ని లక్షలాది మంది దైవ సేవకులు, దైవజనులు గుండెలు పగిలి రోదిస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం ధైర్యం తెచ్చుకోవాలి ప్రియులారా. ఈ పరిస్థితి ఎల్లకాలం కొనసాగదు. దేవుడు మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. అలా కనిపిస్తాడంతే. కొంతకాలం అలా దేవుడు వదిలేసినట్టు ఉంటాడు, అలా కనబడతాడు అంతేగాని నిజముగా వాస్తవంగా ఆయన వదిలేసే దేవుడు కాదు. ఆయన మళ్ళీ మన వైపు మళ్ళుకుంటాడు. అనుదినం ఆయనకు మన పట్ల నూతనముగా వాత్సల్యము పుట్టుచున్నది. ఆయన బాధ పెట్టినను మళ్ళీ మన వైపు మళ్ళీ తిరుగుతాడు. ఈ ధైర్యం మనకు ఉండాలి. నా దేవుడు నన్ను శాశ్వతంగా విడిచిపెట్టడు. ఆయన వదిలేసినట్టున్నటువంటి పరిస్థితి కొంతకాలము వరకు మాత్రమే. అతి త్వరలోనే మళ్ళీ దేవుడు మనల్ని దర్శించబోతున్నాడు. అపొస్తలుల కార్యాలలో దిగి వచ్చినట్టుగా దేవుడు మళ్ళీ దిగిరాబోతున్నాడు. అపొస్తలుల కార్యాలలో వచ్చినటువంటి శిక్షలు, దేవుని ప్రత్యక్షతలు వెంట వెంటనే వచ్చే దినాలు మళ్ళీ మనం చూడబోతున్నాం. మనందరం సిద్ధపడదాం. ఒక మాట గుర్తు చేస్తున్నాను, హేరోదును వెంటనే శిక్షించి పురుగులు పడి చచ్చేటట్లు చేసిన దేవుడు గనుక మళ్ళీ దిగొస్తే ఆయన తన శత్రువులను శిక్షించడం మాత్రమే కాదు, తన బిడ్డలలో రహస్య పాపాలలో జీవించే వాళ్ళని కూడా దండిస్తాడు. దేవుని పిల్లలలో ఎంతమంది రహస్యముగా తప్పులు చేస్తున్నారో వాళ్ళని కూడా దండిస్తాడు. అందుచేత మనల్ని మనం పరిశుద్ధపరచుకుందాం. తర్వాత దేవుణ్ణి మనం పిలుద్దాం, ఆయన వస్తాడు. దేవుని శత్రువుల మీద ఆయన దండన విధిస్తాడు. ఎవరైతే సువార్తను వ్యతిరేకిస్తున్నారో వాళ్ళందరికీ భయమును పుట్టిస్తాడు, సువార్తను ఫలింపచేస్తాడు. భయానకమైన పరిస్థితులు ఉన్నాయి, సువార్త వ్యతిరేకమైన ప్రభుత్వాలు ఉన్నాయి. ఇప్పుడు సువార్తను వ్యతిరేకించే వాళ్ళే దేశాన్ని ఏలుతున్నారు. కొందరేమో డైరెక్ట్గా సువార్తను దూషిస్తున్నారు, కొంతమంది ముసుగేసుకొని సువార్తకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. ఇప్పుడు జరుగుతున్న ప్రభుత్వ పరిపాలన వ్యవస్థలో అధికారులు చాలామంది, ఎవరో కొందరు తప్ప అందరూ కూడా అధిక శాతం మంది సువార్తకు వ్యతిరేకం, మానవ హక్కులకు వ్యతిరేకం, మైనారిటీలకు వ్యతిరేకం. ఎంత దారుణంగా నడుస్తున్న పరిస్థితులు మీకు తెలుసు, బాగా తెలుసు. అందుచేత ప్రియ దేవుని బిడ్డలారా, తప్పనిసరిగా మనం మళ్ళీ దేవుని శక్తిని చూడబోతున్నాము. మన దేశ పరిస్థితులు మారబోతున్నాయి. మళ్ళీ మనం సువార్త ప్రకటించడానికి అద్భుతమైన అవకాశం దేవుడు ఇవ్వబోతున్నాడు. కాబట్టి మనం ధైర్యము తెచ్చుకుందాం. దేవా, నీవు మమ్ములను శాశ్వతంగా విడిచేవాడవు కాదు. తన గర్భమున పుట్టిన బిడ్డను స్త్రీ మరచునా? వారైనా మరచుదురు గాని నీవు మరవవు యేసయ్యా. తప్పకుండా మళ్ళీ నా దగ్గరకు వస్తావు, నీ సంఘమును మళ్ళీ నువ్వు చేరదీస్తావు. అపొస్తలుల కార్యాల ఆ కాలములో నీవు నిన్ను నువ్వు బయలుపరుచుకున్నట్టుగా, కనబరుచుకున్నట్టుగా మళ్ళీ మీరు కార్యాలు చేస్తారు. మేము నమ్ముచున్నామని అనుదినము ప్రార్థన చేద్దాం. దేవుడు దిగి వచ్చేదాకా పట్టుదలతో ప్రార్థన చేద్దాం. ఆయన దిగి రాకముందే మనల్ని మనం పరిశుద్ధపరచుకుందాం. హేరోదును శిక్షించిన దేవుడు ఒక చిన్న అబద్ధమాడినందుకు అననీయ సప్పీరాలను శిక్షించాడు. ఇది గుర్తుపెట్టుకోవాలి. శిక్షించే దేవుడు దిగి వస్తే హేరోదును మాత్రమే కాదు, అననీయ సప్పీరాలను కూడా శిక్షిస్తాడు. అన్యులను మాత్రమే కాదు, దశమ భాగం ఎగ్గొట్టే క్రైస్తవ విశ్వాసులను, పాస్టర్లను కూడా శిక్షిస్తాడు. కనుక ఆయన నీతిగల న్యాయాధిపతి. ఆయన దిగి వస్తే తప్ప మనం చేసే సువార్త ఫలించదు. కానీ ఆయన దిగి వస్తే మనం రహస్య పాపాలు చేయడానికి వీలుండదు. ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు కనుక మనం కూడా పరిశుద్ధంగా ఉండాలి. మనం పరిశుద్ధంగా ఉండి దేవుడు దిగి రావాలని ప్రార్థన చేద్దాం. మన దేశ ప్రజలందరూ యేసే నిజమైన దేవుడు, రక్షకుడని, సర్వాధికారి అని, ఆయన ఏకైక రక్షణ మార్గమని గ్రహించాలని మనం ప్రార్థనాపూర్వకంగా ప్రేమ కలిగి సత్యసువార్తను ప్రకటిస్తూ ఉందాం. దేవుడి వాక్యమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. చిన్న.